అర్థశాస్త్రంలో ఏడో అధికరణం, అందులో పద్య అధ్యాయం పన్నెండు గురించి తెలుసుకోబోతున్నాం. శ్లోకం ఇరవై ఒకటి. నీటి మార్గములు ఆటంకములతో కూడినట్టివి, అన్ని కాలములలో ఉపయోగించుటకు వీలు వీలు లేనట్టివి, అనేక అనేకాపాయములకు అనేక అపాయ అపాయములకు గురైనవి, ప్రతిక్రియ ప్రతిక్రియలు లేనట్టివి, మెట్ట మార్గము లేనట్టివి కావు. నీటి మార్గంలో సముద్ర మార్ సముద్ర తీర మార్గములో సముద్ర లోపలి మార్గమున కంటే శ్రేష్టము. ఏలయన ఇందు పణ్యపట్టణము అనేకములుండును, సర్వదా ఉప ఉపయోగింపదగినట్టిది అగుట చేతను ప్రమాదములు ఎదుర్కొనుట సాధ్యమగుట చేతను నదీ మార్గము కూడా శ్రేష్టమే శ్రేష్టమే. మెట్ట మార్గములో దక్షిణ పథకముల కంటే హిమవంతునకు వెళ్ళు మార్గము శ్రేష్టము. ఏలయన ఏనుగులు, గుర్రములు, సుగంధ ద్రవ్యములు, దంతములు, చర్మములు, వెండి, బంగారము మొదలైన మిక్కిలి విలువగలవి అన్ని ఆచార్యులు కాదు అని కౌటిల్యుడు. వీటిలో కంబళ చర్మములు, గుర్ర గుర్రము గుర్రములు తప్ప తక్కినవన్నీ శంఖములు, వజ్రములు, మణులు, ముత్యములు, బంగారము దక్షిణ పథకమందుకు తక్కువ లభించును. దక్షిణముకు వెళ్ళు మార్గములో కూడా అనేకమైన గనులు, ఎక్కువ విలువలు గల పణ్యములు, ప్రసిద్ధములు, రాకపోకలు, అల్పముల ఖర్చులు మొదలగు వాటితో కూడుకున్నవి శ్రేష్టములు. తక్కువ విలువలు గలవైనవి విక్రయించుట ఎక్కువ అవకాశం గల పణ్యములతో కూడినట్టు కూడా శ్రేష్టములే. దీని నుండి తూర్పుగాను పడమరగాను వెళ్ళు మార్గముల గురించి తెలుసుకొనవలెను. కాలిబాట కంటే బండిబాట శ్రేష్టము. అందు కార్యములను బాహుళ్యముగా జరు జరుపవచ్చు. లేదా దేశ కాల కాలానుగుణముకు గాడిదలు, ఒంటెలు పోగల మార్గములు కూడా మంచివే. దీని నుండి మనుషులు మోపుల మీద మోసుకొని పోగల మార్గముల విషయమును తెలుసుకొనవలెను. శత్రువునకు లాభసాటియగు కార్యము తక్కువ తనకు క్షయ కలిగించుచున్నది అనియు, అతనికి నష్టము కలిగించు తనకు లాభసాటి అనియు ఇద్దరికి సమానముగా లాభ నష్టములు కలుగుటయే స్థానమనియు విజిగీషువు గ్రహించవలెను. నష్టమనగా తక్కువ లాభము ఎక్కువ ఖర్చు అనియు, లాభం అనగా దీనికి విరుద్ధమైనది అనియు, కార్యములలో ఖర్చులు లాభముతో లాభముతో సమానమగునట్టు స్థానం అనియు తెలుసుకొనవలెను. కావున దుర్గాది కార్యములతో తక్కువ ఖర్చు ఎక్కువ లాభము గలవాటిని ప్రారంభించి భీష్టము గల లాభమును సంపాదించవలెను. ఇది కర్మసంధుల వివ వివరణం. ఇది శార్ఙ్గమును ఏడో అధికారమునందు మిత్ర మిత్రహిన్య భూమి కర్మసంధిలో కర్మసంధి అనే పన్నెండవ అధ్యాయం.